భూ కబ్జాలకు పాల్పడుతూ పేదలను దోచుకుంటున్న Nizampet Mayor భర్తను Congress లోకి రానివ్వమన్నారు Congress నేతలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మేయర్ భర్త పేదల భూములను, రాజీవ్ గృహకల్ప ఇండ్లను కబ్జా చేసి అమ్ముకున్నారని ఆరోపించారు. అలాంటి వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ Congress పార్టీలోకి చేర్చుకోవద్దన్నారు.
నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో భూదందాలకు, భూ అక్రమాలకు ఈరోజు తావు లేకుండా, అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా తన వ్యవహార శైలిని నటించారు. చూశారు, ఇక్కడ నిజాంపేటలో 2000 కోట్లకు భూ కుంభకోణం జరిగింది. ఈరోజు ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ప్రభుత్వ జీవో నెంబర్ 58, 59 కింద దాదాపుగా 2000 ఇండ్లకు దొంగ పత్రాలు సృష్టించి, తప్పుడు పత్రాలు సృష్టించి 2000 కోట్లకు కుంభకోణానికి దారితీసినాడు మేయర్ భర్త. అలాగే గత 2014 సంవత్సరంలో నిరుపేదలైనటువంటి, అర్హులైనటువంటి వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే వాటిలో కూడా దాదాపుగా 111 ఇండ్లు పట్టాలు తీసుకొని ఈరోజు గరీబుని నోరు పొట్టగొట్టి వాళ్ళ బంధువుల పేరు మీద పట్టాలు సృష్టించుకొని దాదాపుగా 1000 కోట్ల రూపాయలకి పడగెత్తిన మేయర్ భర్త గారు. పేదల కడుపు కొట్టిన వ్యక్తి ఈరోజు తన యొక్క ఆస్తులు కాపాడుకోవడానికి, తన మీద గతంలో ఉన్న కేసులోని తోపుచ్చుకోవడానికి, కేసు కాకుండా ఉండడానికి ఈరోజు Congress పార్టీలో చేరడానికి తహతహలాడుతున్న మేయర్ భర్త. ఎందుకు వస్తున్నారా మీరు? పేదలకు సేవ చేయడానికి వస్తున్నారా? పేదల దగ్గర రక్తం తాగి పిండి పిప్పి చేయడానికి వస్తున్నారా? మీరు వస్తే మా Congress పార్టీకి తీరని మచ్చలాగా ఏర్పడతా ఉంది.
ఎప్పుడు పేదల కోసం ఉపయోగపడే పార్టీ Congress పార్టీ. అటువంటి Congress పార్టీలోకి కబ్జా కోరులు రావడానికి వీల్లేదు. వాళ్ళందరూ రావడాన్ని మేము అందరూ వ్యతిరేకిస్తున్నాం. Congress కార్యకర్తలు మేము గత 1 ఇయర్ నుండి Congress పార్టీ కోసం తీవ్రంగా కృషి చేస్తున్నాము. కానీ ఇప్పుడు వచ్చి కబ్జా కోరులు జాయిన్ అవుతామంటే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు.